ఉన్నారు.
అవును.
పైగా ఆయన చార్టెడ్ అకౌంటెంట్ గా, కుటుంబానికి విశ్వాసపాత్రుడుగా, అన్ని A to Z తెలిసిన వ్యక్తిగా ఆయన రేపొద్దున ఈ కేసుల విచారణ దర్యాప్తు మొదలైతే ఆయన ముఖ్యమైనటువంటి పాత్రధారిగా కూడా మోయాల్సిన అవసరం కూడా ఆయనకు ఒకటి ఉంటుంది. ఇది కాకుండా విశాఖలో భూములకు సంబంధించిన విషయమైనా, కాకినాడ అయినా చాలా అంశాల్లో విజయసాయి రెడ్డిని ముందుకు తేవడం కూడా మనం గమనిస్తాము.
హ్మ్. హ్మ్.
అందుకని ఆయన మీరు గుర్తు చేసుకుంటే నేను పోటీ మీడియా పెట్టబోతున్నానని కూడా ఆయన ప్రకటించారు.
అవును. అవును.
ఆయన చేసిన ప్రకటనలు, ఆయన ఇచ్చిన హెచ్చరికలు, విసిరిన సవాళ్లకు లెక్కలేదు.
హ్మ్.
పైకి ఇవన్నీ చేస్తూ వచ్చారు కానీ లోపల మటుకు సర్దుకుంటూ వెనక్కు తగ్గుతూ ఆయన వస్తూ ఉన్నారు. అందులో సందేహం లేదు. ఎందుకంటే ఆయన విశ్వాసం కోల్పోయారు.
హ్మ్.
జగన్ కూడా ఏ మేరకు యాక్టివైజ్ చేస్తాడు, పార్టీని ఏ విధంగా ఫాస్ట్ ట్రాక్ లో పెడతారని చాలా మంది చూసుండొచ్చు.
హ్మ్.
అది జరగలేదు అనే నిరుత్సాహం కూడా చాలా మందిలో
అంటే రవి గారు, మీరు అన్నట్టుగా గతంలో ఆయన కొన్ని ప్రకటనలు చేశారు. ఆ ప్రకటనలు వేటిని ఆయన అమలుపరచలేదు. అలాగే ఇప్పుడు పూర్తిగా రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను, ఇక రాజకీయాలు చేయనన్న మాటను కూడా ఎంతవరకు విశ్వసించాలి?
కూడా ఉంది.
విజయసాయిరెడ్డి చేసిన వ్యాఖ్యల్ని రేపు మళ్ళీ రాజకీయాల్లోకి వస్తా చేరరని, వేరే పార్టీలో చేరరని గ్యారంటీ ఏంటి?
ఇది కూడా అంతే. నేనేం దీన్ని సీరియస్ గా తీసుకోవట్లేదు. అందుకే ఏమాత్రం గ్యారంటీ లేదు. ఆయన ఇప్పటికే బీజేపీ వైపున చేరి ఉన్నాడు.
హ్మ్.
పార్టీలో చేరకపోయినా ఆయన బీజేపీ వైపునే ఉన్నారు, పవన్ కళ్యాణ్కి అనుకూలంగా ఉన్నారు.
హ్మ్.
ఇంక ఇందులో రెండో అభిప్రాయం లేదు. అందుకే నొక్కి వక్కానిస్తున్నారు, తెలుగుదేశంతో నాకేం వివాదం లేదు, పవన్ కళ్యాణ్ నాకు వ్యక్తిగత స్నేహితుడు.
హ్మ్.
అంటే ఎన్డీఏ కూటమిలో ఉన్న మూడు పార్టీలు తనకు సన్నిహితమే, ఇష్టమైనవే, గౌరవిస్తానని ఆయన ప్రకటిస్తున్నారు. మీరు గమనించండి,
అవును. అవును.
బీజేపీ మీద గౌరవం ప్రకటిస్తున్నాడు, పవన్ కళ్యాణ్ సన్నిహితుడు అంటున్నాడు, చంద్రబాబుతో నాకేం తగాదా లేదు, గౌరవనీయే అంటున్నాడు.
హ్మ్.
కాబట్టి ఎన్డీఏ కూటమిలో ఉన్న మూడు పార్టీలు నాకు దగ్గరవే అని చెప్తున్నాడు.
హ్మ్.
వైసీపీ ఇక్కడ మీద అర్థం మనం గమనించాల్సింది ఏంటంటే ఈ ఒత్తిడి జగన్ మీద కూడా ఉంది.
హ్మ్.
జగన్ తన యాక్టివిటీ పెంచకపోవడానికి ఇది కూడా ఒక కారణము.
సార్.
అదే క్విడ్ ప్రోకో.
హ్మ్.
అదేంటంటే జగన్ మీద మరీ తీవ్రమైన చర్యలు మేము తీసుకోము అని ఒక హామీ బీజేపీకి ఇచ్చి, మేము కూడా రాజకీయంగా పెద్ద కార్యకలాపాలు ఏం చేయము, అలా నడిపిస్తుంటాము అని వీళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇదొక పొలిటికల్ క్విడ్ ప్రోకో. విజయసాయి రెడ్డి వెళ్ళడం అనేది నిజంగా జగన్ కు వ్యతిరేకంగా కాకపోవచ్చు కూడా,
ఓకే.
ప్రత్యక్షంగా వైసీపీ నాయకుడు కాకపోవడం వల్ల, రాజీనామా చేయడం వల్ల ఆయన కేసులకు సంబంధించి కానీ వ్యవహారాలకు సంబంధించి కానీ చక్కబెట్టడానికి తనకున్న పరిచయాలు, తనకున్న అనుభవం, అవగాహన ఉపయోగించే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అమిత్ షా లాంటి విషయాల్లో ఎవరిని ఎప్పుడు ఎలా ఉపయోగించాలి, ఎవరిని ఎక్కడ పెట్టాలి అన్నది ఇప్పుడు మనకు జగన్మోహన్ రెడ్డి యొక్క ఆ జాబితా, ఆ బ్యాలెన్స్ లో చూస్తే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఒకటే ముఖ్యంగా మిగిలి ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఆ స్థాయిలో చక్రం తిప్పి చాలా చేసిన వాళ్ళు.
అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి కూడా బీజేపీలో చేరతారన్న ప్రచారం గత కొద్ది రోజులుగా ఉంది.
ఆ మేరకు You got the point Satish, that is the point.
Yes sir.
Mithun Reddy మీద ఇప్పటికే పూర్తిగా ఢిల్లీ వర్గాల్లో పూర్తి కథనాలు ఉన్నాయి. అది ఏ క్షణంలో అయినా జరగవచ్చు. బీజేపీ వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ వైసీపీ వాళ్ళని చేర్చుకోవడం తెలుగుదేశం పార్టీ కొంత ఇష్టం లేకపోయినప్పటికీ వాళ్ళు కూడా చేయగలిగింది ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి మంత్రివర్గంలో కీలక పాత్ర వహించిన ఒక మాజీ మంత్రి మధ్య నాతో మాట్లాడుతూ, కేసులు ఆరోపణల్లో చిక్కుకుంటే రాజకీయ నాయకులు స్వేచ్ఛ కోల్పోతారు. ఇప్పుడున్నటువంటి బీజేపీ హయాంలో చాలా మంది టీడీపీ వైసీపీ నాయకులు కూడా ఆ విధంగా స్వేచ్ఛ కోల్పోయి ఉన్నారు అంటే ఇప్పుడు రవిచంద్రారెడ్డి వెళ్ళి ఎక్కడ చేరాడు?
బీజేపీలో.
బీజేపీలో చేరాడు. మరి వాళ్ళ ఎన్డీఏలో ఇచ్చిన అవగాహన ప్రకారము వేరే వాళ్ళని చేర్చుకునేటప్పుడు మన మధ్య కొంత అవగాహన ఉండాలని చంద్రబాబు మొదట్లో ప్రకటించున్నారు. కానీ అదేం జరగట్లేదు. వీళ్ళలో చాలా మంది జనసేనలోకి బీజేపీలోకి వెళ్తున్నారు, ఇంకా వెళ్తారు.
అవును
ఇదేమి ఈ ప్రక్రియ ఆగబోదు. కాకపోతే విజయసాయిరెడ్డి బిగ్ ఫిష్, బిగ్ పెద్ద చేప అంటారు చూడండి, చాలా పెద్ద చేప, దాదాపు జగన్ దగ్గర జగన్ కులంలో ఉన్న పెద్ద చేప అది ఇటువైపు వస్తుంది.
అవును
సవినయంగా ముఖ్యంగా పవన్ కళ్యాణ్ అంటే సేమ్ ఇందాక నేను చెప్పిన ఫినోమినా బీజేపీ చేర్చ
అవును అవును. అంటే రవి గారు, ఇప్పుడు అయోధ్య రామిరెడ్డి పేరు కూడా వినిపిస్తోంది. ఇప్పటికే ముగ్గురు రాజ్యసభ సభ్యులు పార్టీని వీడారు. ఇప్పుడు విజయసాయిరెడ్డి రిజైన్ చేస్తే నాలుగో వ్యక్తి అవుతారు.
మీకు
ఇక ఐదో వ్యక్తి ఒకవేళ అయోధ్య రామిరెడ్డి వార్తలు నిజమైతే ఆయన ఐదో వ్యక్తి అవుతారు. అయితే ఈ ఐదుగురులో అత్యంత కీలకమైన వ్యక్తులు, పార్టీ కార్యకలాపాలు కొన్ని జిల్లాలకు ఇన్ఛార్జీలుగా వ్యవహరించిన వ్యక్తులు, పార్టీ కార్యక్రమాలు చక్కబెట్టిన వ్యక్తులు, అటు ఢిల్లీలో కానీ ఇక్కడ కానీ ఈ అయోధ్య రామిరెడ్డి, విజయసాయిరెడ్డి వీళ్ళిద్దరికి చాలా కీలక పాత్ర పోషించారు.
మీకు సందేహం యా యా
అందరికీ విజయసాయిరెడ్డి పాత్ర అందరికీ తెలిసిందే.
యా వీళ్ళిద్దరికీ చిన్న తేడా ఉంది. అయోధ్య రామిరెడ్డి స్వతహాగా పెద్ద ఇన్వెస్టరు, పెద్ద ఈ ఆయన బిజినెస్ మ్యాన్.
అవును అవును.
అది అంతకు ముందు నుంచి కూడా కొనసాగుతున్నటువంటి వ్యవహారం. సరే, ఆయన తమ్ముడు కూడా ఉన్నాడు అనుకోండి, అతను కూడా రాజీనామా చేసి మళ్ళీ వచ్చాడు. అందుకని అయోధ్య రామిరెడ్డి ఏమంటే దేశంలో ఉన్న బిగ్ బిజినెస్ పీపుల్ అంతా బీజేపీలోకి వెళ్తున్నారు. ఇది ప్రపంచ స్థాయిలో పవర్. ఇక్కడ ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేస్తే ఎలన్ మస్క్ తో సహా ఐదుగురు అక్కడ కనిపించారు.
ఓకే. అవును.
సో గ్లోబల్ గా ఒక ఆలిగార్కీ సిస్టమ్ వస్తుంది. అయోధ్య రామిరెడ్డి గురించి ఇంకా చెప్పలేదు కాబట్టి కాదు, కానీ
అంటే విజయసాయిరెడ్డి రేపు బీజేపీలో చేరే ఛాన్స్ ఉందంటారా భవిష్యత్తులో?
బీజేపీతో ఉంటారు అంటున్నాను.
ఓకే
కొన్ని రోజులు గ్యాప్ తీసుకోవచ్చు, కానీ ఆయన బీజేపీలోనే, బీజేపీతో అవగాహన వల్లనే ఆయన ఇప్పుడు వైదొలిగారు.
ఓకే.
పవన్ కళ్యాణ్ కు అనుకూలంగానే ఆయన వైదొలిగారు. బీజేపీ ఆశీస్సులు, బీజేపీ మా నిర్దేశము, పవన్ కళ్యాణ్ తో సాన్నిహిత్యము, ఈ రెండు విజయసాయిరెడ్డి నిర్ణయం వెనక ఉన్నాయి. దీని ప్రభావం రెండో వైపున కూడా చూడండి సతీష్. మీరు విజయసాయిరెడ్డి ఇలా తీసుకున్న తర్వాత కేసులు ఏమవుతాయి, కేసుల దర్యాప్తు క్రమం ఎట్లా ఉంటుంది?
ఓకే.
ఎందుకంటే ఆయన A2 కదా, A2కు ఏదైనా ఇది చేస్తే దాని ప్రభావం A1 కూడా కలుగుతుంది కదా. కాబట్టి నేను అందుకే అంటున్నా ఇక్కడ ఒక పొలిటికల్ ఫిట్ లోపు, నేనేం వేరే అనడం లేదు, కానీ దీంట్లో ఒక రాజకీయమైనటువంటి పరస్పర అవగాహన అంటే ఇప్పుడు 5 ఏళ్ళు భరించాలి, 4.5 ఏళ్ళు 6 ఏళ్ళు 6 నెలలు అయిపోయినా కానీ అందువల్ల జగన్మోహన్ రెడ్డి కూడా ఏదో ఒక తరుణోపాయం చూసుకుంటున్న మాట మాత్రం నిజం.
Okay. Okay. ఓకే.
మీరు అందుకే గమనిస్తే వైఎస్ షర్మిల
అంటే అంటే మీరు చెప్పిన యాంగిల్తో పాటు రేపొద్దున విజయసాయిరెడ్డి A2గా ఉన్నారు కాబట్టి ఆయన ఏమైనా అప్రూవర్గా మారి రాజకీయంగా వేరే పరిణామాలకు ఏమైనా కారణమయ్యే ఛాన్స్ ఏమైనా ఉంటుందా ఫైనల్గా?
మీరు అన్న ప్రశ్న అలా జరగాలి అని కోరుకుంటారు తప్పకుండా. జగన్ వ్యతిరేకులు, వైఎస్ అయిన వాళ్ళు, లేకపోతే నిజం బయటికి రావాలనుకునే వాళ్ళు అలా కోరుకుంటారు. కానీ మీరు బీజేపీ నాయకుల యొక్క కేంద్రం యొక్క సరళి గమనిస్తే అలా లేదు.
Right right.
వాళ్ళతో వెళ్ళిన వాళ్ళందరూ వాషింగ్టన్ పౌడర్ నిర్మా ఈ పదాలు వాడుతున్నారు కదా. కాబట్టి పైగా వీళ్ళు మేము వినయంగా ఉంటాము, మీ మీద నమ్మకంతో ఉన్నాము, మీరంటే గౌరవం అంటున్నప్పుడు వీళ్ళని వేటాడేటటువంటి పని వాళ్ళు పెద్దగా చేయకపోవచ్చు.
Yes sir. Yes sir.
ఇది తెలుగుదేశం నిరగటంలో పెట్టే పరిణామం వీళ్ళకి, Telugu Desam పార్టీకి.
Yes sir.
ఎందుకంటే ఇప్పటికే లోకేష్, పవన్ కళ్యాణ్ అని కొంతమంది చర్చలు లేవనెత్తుతున్న పరిస్థితుల్లో మీరు గమనిస్తే దావోస్ లో చంద్రబాబు నాయుడు, ఇది నారావారిపల్లిలో లోకేష్ పెద్దన్న మనమే అన్నాము అన్నాడు.
Yes sir. Yes sir.
దావోస్ లో చంద్రబాబు నాయుడు వారసత్వం ఉండదు కానీ వారసులైన వాళ్ళకి అడ్వాంటేజెస్ ఉంటాయి అన్న ఒక మాట చెప్పారు.
అవునవును, ఫస్ట్ మీరే దాన్ని పికప్ చేశారు ఆ పాయింట్ని.
నేను ముందే చెప్పాను.
అవును అవును. Yes sir.
Atchannaidu ఇది కూడా చెప్పాను సతీష్, 2 రోజులు కదా నా వీడియో కూడా మీరు వేరే చోట వీడియో ఎందుకంటే మీకు చూపించట్లేదు.
అవును అవును సార్.
3 days back అయితే అచ్చెన్నాయుడు ఈరోజు ఉదయం చిన్న పిల్లవాడిని లేపి అడిగినా కానీ లోకేషే కాబోయే నాయకుడు అని చెప్తాడు, దీని మీద చర్చ ఏంటి అని కూడా ఆయన అన్నారు.
అవును. Right
కాబట్టి రీఅలైన్మెంట్ ఇక్కడ ఏదో జరుగుతుంది.
right right sir.
బట్ విజయసాయి రెడ్డికి ఇంతటితోనే అయిపోతాయా లేదా మనం ఇంకా చూడాలి.
Right sir. Right.
ప్రశ్నలు కూడా వస్తాయి, వైసీపీ ఏ స్థాయిలో దాడి చేయలేదు, వైసీపీ తీవ్రంగా దాడి చేయలేదు అనుకుంటే కనుక అప్పుడు ఇది తెలిసే జరుగుతుందని కూడా మనం భావించవచ్చు.
Yes sir. Yes sir. అబ్సల్యూట్. మీరు అన్నట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా దీనిపై స్పందించడానికి ఎవరు ముందు రావటం లేదు.
అంతే కదా, చాలా ఆగ్రహంగా ఉండాలి కదా ఈ పాటికి ట్విట్టర్ల కాలంలో.
కానీ స్పందించడానికి ముందు రావట్లేదు అన్నది కూడా మనం చూడాలి. చూద్దాం మరి రేపు ఏమైనా స్పందిస్తారా?
అంటే అంటే ఏంటి అది చెప్తాం. యా,
మరి లండన్ నుంచి వచ్చిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎలా స్పందిస్తారు పార్టీ అధినేతగా? Let us wait and see. Right.
Sharmila ఈరోజు ఉదయం వార్నింగ్ ఇచ్చింది, ఇలా జరగబోతుందని ఆమె దృష్టిలో ఉన్నట్టు ఉంది.
Yes sir.
బహుశా Chandrababu ఇంకా ఎందుకు చర్య తీసుకోవట్లేదు, కేసులు ఎందుకు పెట్టట్లేదు అని చాలా ఆగ్రహం దగ్ధమైంది.
Right sir.
కానీ జరగలేదు, ఇదే జరిగింది.
Yes sir. Yes sir.